ఇందులో పూర్తిగా మన గ్రామీణ జీవనశైలిని పొందుపరిచి వ్యవసాయం ఎలా సాగేది ఒక 50 సంవత్సరాల క్రితం అనేది ఇందులో పొందుపరచడం జరిగింది. చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో. ఇది ఒక రైతన్న పొలంలోకి వచ్చి ఎడ్లు నాగలితో దున్నుతున్నటువంటి ఒక రైతన్న. ఎడ్లు నాగలి పొలం దున్నుతున్నటువంటి రైతన్న. పొలం దున్నిన తర్వాత వడ్లు చెక్కాలి కదా, దానికి పారతోని వడ్లు చెక్కుతున్నటువంటి విధానం ఇది. గడ్డి అంతా శుభ్రంగా చెక్కుతారు కదా వడ్లు, పొలం మడి చుట్టూ అవి. వడ్లు చెక్కిన తర్వాత పొలానికి నీళ్లు తేవాలంటే కాలువ కావాలి కదా. ఇక్కడ ఒక అన్న చూడు గడ్డపారతోని కాలువ తవ్వుతుండన్నమాట. గడ్డపార అంటారు, పలుగు అంటారు. కాలువ తవ్వుతున్నటువంటి ఒక రైతన్న. సరే, పొలం అంతా చదునైన తర్వాత ఏం చేస్తారు? వరి నాట్లు వేస్తారు కదా. ఇక్కడ చూడండి, ఇద్దరు అక్కలు వరి వీకి నాటేస్తున్నారు పొలం. చూడండి, పొలం నాటేసిండ్రు. ఓకే, పొలం నాటేసిన తర్వాత ఏం కావాలి మనకు? నీళ్లు కావాలి. నీళ్లు అప్పుడు ఎలా వారించే వాళ్ళంటే, ఒక 50 సంవత్సరాల క్రితం ఈ కరెంటు మోటార్లు అవి లేకుండే అప్పుడు. అప్పుడు నీళ్లు ఎత్తిపోసే విధానం ఇలా ఉండేది. ఇగో దీన్ని ఆతం అంటారు, ఆతం. ఆతంతోని పొలానికి నీళ్లు పోస్తున్నటువంటి మన రైతన్న. ఇప్పుడు అవి లేవు, కనుమరుగైపోయినాయి. ఆతం అనేది లేదు ఇప్పుడు. ఇలానే అప్పుడు నీళ్లు ఎత్తిపోసేవాళ్ళు. చూస్తున్నారు కదా, ఇది రాటు. బావిలో నుండి నీళ్లు ఆ బొక్కెల ద్వారా పొలానికి నీళ్లు వచ్చేవన్నమాట. ఇది రాటు. అలాగే అడవి పందుల నుంచి, పక్షుల నుండి కావలి కాయడానికి ఒక మంచె ఏర్పాటు చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్క పొలం లోపల. ఇది ఒక మంచె. ఈ పొలం పండిన తర్వాత ఏం చేసేవాళ్ళు? కొడవన్లు. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, కడెం కొట్టిన తర్వాత అడ్లు ఏం చేయాలి? అడ్లు మొయ్యాలంటే ఏం చేసేవాళ్ళు? గుల్లలు. ఇగో ఇక్కడ గుల్లతోని అడ్లు మోసేది. గుల్లతో అడ్లు మోసిన తర్వాత అడ్ల నుండి బియ్యం రావాలంటే ఏం చేసేవాళ్ళు? బియ్యం రావాలంటే అప్పుడు ఇగో ఇలా రోలు రోకలి, ఇద్దరు అక్కలు చూస్తుర్రా, వడ్లు దంచే విధానం రోలు రోకలితోని. తర్వాత దంచిన తర్వాత తవుడు ఉనుక తిరగాలంటే సాట. ఇగో ఇక్కడ సాటతో తిరిగే విధానం చూస్తున్నారు కదా. ఇదంతా కూడా ఒక గ్రామీణ వ్యవసాయం గురించి, రైతుల గురించి ఇందులో పూర్తిగా ఒక గ్రామీణ వాతావరణం, గ్రామీణ రైతు జీవన విధానం ఇలా ఉండేది. అదే ఇందులో పొందుపరిచి ఈ యొక్క వాటర్ ఫౌంటైన్ అనేది రూపొందించడం జరిగింది. సరే, ఇవన్నీ తిరగాలంటే ఏం చేయాలి? దానికి ఆధారం ఇక్కడ చక్రం. ఇక్కడ చక్రం ఉంది కదా, ఆ ఒక చక్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చక్రం పైన ఇలా నీళ్లు పడుతూ ఉంటే ఆ చక్రం తిరుగుతూ ఉంటుంది. చక్రం తిరుగుతూ ఉంటే వీళ్ళందరూ కూడా వారి వారి పనులు, ఎవరి పనులు వారు చేస్తున్నట్టు మన